అలా నెట్టుకోవద్దు, కొట్టుకోవద్దు. అలా అంటేనే నేను మంచిగా చూసుకుంటాను అంటే నేను ఎట్లా కొట్ల వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడతా, అది కూడా నేను గ్యారంటీ ఇవ్వను. అది చూ రెండు రోజులు అసలు పిల్ల చూడు ఎట్లయిపోయిందో, ముఖం అంతా ఇట్లా డల్ అయిపోయి, చూడు బక్కగా అయిపోయి. ఎంత ప్రేమగా పెంచుకున్నానంటే దాన్ని నాకు తెలుసు, అర్థమవుతుందా? ఇంకోసారి నువ్వు
బంగారు కూన నా చిన్నారి కూన మరి నాకై.
తెలిసి తెలిసి కూడా మళ్ళీ అట్లా పిచ్చ బిహేవ్ చేయక అట్లా పిచ్చిగా మాట్లాడకు.
ఇప్పుడు
లేదు నేను తినకుండా ఉన్నా టూ డేస్ మొత్తం ఆగమాగం పట్టించిన.
అండర్స్టాండింగ్ ఉండాలి ఫస్ట్ వాళ్ళిద్దరికి, అండర్స్టాండింగ్ ఉండాలి ఫస్ట్ వాళ్ళిద్దరికి. మేమేంటంటే ఒక్కతే ఆడపిల్ల అందరి మధ్యలో గారాబంగా పెంచుకున్నాం, అది మా బాధ, అంత మించి ఇంకేం లేదు.
ఆ!
ఇప్పుడు మా అమ్మాయి ఇలా చేసింది అనేటప్పుడు మాకు బాధ ఉంటుంది కదా, నా పరువు పోతుంది, నాకు విలువ ఉండదు, రేపు ఏ మీటింగ్లకి పిలవరు.
కానీ ఇట్లా నెగిటివ్ మాట్లాడుతున్నా.
నీ ముఖం నా నీ ముఖం గాడిద.
నెగిటివ్ మాట్లాడితే పాజిటివ్.
So hi guys, welcome to our channel Pranathi official. So మొన్న చూసారు కదా, పెద్దమ్మ చాలా స్టంట్ చేశారు, నాని వెళ్ళిపోవడం. దాని తర్వాత కూడా మళ్ళీ ఇంకా పెద్ద గొడవ అయింది. మా పక్కన వాళ్ళు మా పెద్దనాన్న చెప్పారనమాట వచ్చినాక, ఎందుకంత గట్టిగా అరుస్తున్నారు అని చెప్పేసి అని అడిగారంట. సో అది అది కూడా చాలా పెద్ద లొల్లి అయిపోయింది అనమాట. అది అది కూడా చాలా పెద్ద లొల్లి అయిపోయింది అనమాట. సో నేను టూ డేస్ నుంచి అసలు ఏం తినట్లేదు, ఏం తాగట్లేదు అని చెప్పేసి ఆమె ఎంతకంత కొంచెం కాంప్రమైజ్ అయ్యి, ఆ ఒకసారి పిలు, నేను చెప్పే కండిషన్స్ అన్నిటికీ ఓకే, ఆ నేను చెప్పినవన్నీ వింటానంటేనే ఒకసారి నేను మాట్లాడుతా ఇది అని చెప్పేసి అని అయితే అన్నారనమాట. సో నేనైతే నానిని పిలుస్తా అంటే కింద అయితే చేయట్లేదు. సో ఎందుకంటే లాస్ట్ టైం చెప్పినా కదా మొన్న గొడవ అయిందని చెప్పి, ఇప్పుడైతే పైన అయితే తీసుకొచ్చిన. కెమెరా పెట్టిన సంగతి ఇద్దరికి తెలియదు, పెద్దమ్మకి తెలియదు, నానికి తెలియదు. సో ఎక్కడైనా సెట్ చేసి ఆ, తెలియకుండానే మొత్తం తీస్తా. సో ఏమైతుందో వెయిట్ చేద్దాం guys.
A few moments later.
ఏమంటుంది అమ్మమ్మ? ఛీ, పెద్దమ్మ. ఏమంటున్నావు?
తిరిగి తిరిగి ఇంట్లో తిండి లేకుండా మైండ్ పోయింది కదా.
ఇగో ఇక్కడనే కింద షాప్ దగ్గర ఉన్నా.
మంచిగా మాట్లాడు, నువ్వు కూడా ఎందుకు అంత కోపం కోపంగా అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే మళ్ళీ ఆమె కోపం తెప్పించే మాటలు మాట్లాడితే,
గుర్తు
ఈ కోపంతో వచ్చిన మాటలు కాదు, బాధతో వచ్చిన మాటలు.
వద్దు కానీ నువ్వు అట్లా ఏం మాట్లాడకు. ఆమె ఏమన్నదో దానికి జస్ట్ నువ్వు కొట్టు అంతే, దాన్ని మించి నువ్వు ఎక్స్ట్రా ఏం మాట్లాడకు.
ఏం మాట్లాడొద్దా?
ఓకే, ఏం మాట్లాడకు ఇన్ సెన్స్ ఆమె అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వి, బట్ ఎక్కువ ఏం మాట్లాడకు. అంటే ఎదురు సమాధానం చెప్పడం కానీ, ఆమె ఏమన్నా ఇట్లా ఉండనంటే ఓకే అంటే ఇలా ఉంటాం, ఓకే అట్లా చేస్తాం ఓకే.
అదే. ఓకే. అంటే మళ్ళీ ఆమె ఇప్పుడు యాంగర్ మోడ్లోనే ఉందా లేకపోతే నార్మల్గా ఉందా?
లేదు నేను తినకుండా ఉన్నా టూ డేస్ మొత్తం ఆగమాగం పట్టించిన, మొత్తం ఆగమాగం పట్టించిన.
ఉమ్.
అందుకనే పిలిపించింది ఇప్పుడు మళ్ళీ నీకు. మాట్లాడుతుందంట, ఏమో కొన్ని చెప్తుందంట.
ఏంటి అది?
నాకెందుకు చెప్తుంది?
కూరగాయలు కొన్ని అంటే ఇప్పుడు ఈ బాధ అంత ఏందో ఏమన్నా అర్థమవుతలేదు.
ఏంటి
అలా ఉన్నట్టుంది. మొన్న కూడా యాక్సెప్ట్ చేసినట్టు ఉండే కదా మొన్నటి దాకా కూడా. అప్పుడప్పుడు కాల్ చేస్తే కూడా ప్రణతి లేదు బాబు బయటికి వెళ్ళిన తర్వాత అంటుంది.
అంతే చెప్పినా కదా బాహుబలి టూలో రమ్యకృష్ణ అని.
ఇట్లా మారిపోతుంది అనుకోలేదు.
లేదు, నువ్వు చేసింది కూడా మరి అలానే ఉంది కదా. నీ నేను ఇప్పటికీ కూడా నేను వెనకాల వేసుకొని రాను అసలు వన్ పర్సెంట్ కూడా.
అగో నువ్వు చేసింది కరెక్టా?
మళ్ళా అదే మూమెంట్ తీసుకోపోకు నాని. తెలిసి తెలిసి కూడా మళ్ళీ అట్లా పిచ్చ బిహేవ్ చేయక, అట్లా పిచ్చిగా మాట్లాడకు.
ఇప్పుడు ఈ గొడవ ఆపేసి ఆమె పిలిస్తే నేను మాట్లాడుతా అంటున్నా కదా, నువ్వు ఖాళీ పిల్లి మళ్ళీ కొత్త పంచాయతీ పెట్టుకుంటున్నావు ఇలా.
వస్తుంది మా పెద్దమ్మ, ఎవరు వచ్చిర్రు ఒక ఆంటీ మాట్లాడుతుంది.
ఉహు.
ఫోన్ చేస్తాను. పెద్దమ్మ పైనకి రండి. పైన ఉన్నాం.
ఏమన్నా వచ్చి బడేలు గుద్దనైతే గుద్దాయి కదా హీరోయిన్ గుద్దినట్టు.
మరి ఎందుకు అట్లా మాట్లాడతావు?
ఆ, మొన్న ఇట్లా బిహేవ్ చేసింది చూసినావా?
మరి కోపం అలాంటిది, నువ్వు అట్లా మాట్లాడినావు, అట్లా బిహేవ్ చేసినావు, అట్లా చేసినావు
అగో మీ పెద్దమ్మ ఏమైనా మంచిగా మాట ఇయ్యం పో అంటే ఏమన్నట్టు.
అట్లా అంటావా నిజంగా నువ్వు? ఏం చేసుకుంటావు చేసుకుంటా, నేను చేసుకునేది అట్లా నా మాట్లాడతారు.
ఆమె వస్తుంది, ఆమె వస్తుంది, సైలెంట్ ఉంది.
ఏందమ్మా
వచ్చాను నాని రమ్మన్నారు కదా,
నేనెప్పుడు చూడు కనిపించినా కనిపిస్తుంది నాకు.
మీరే బిజీగా ఉన్నారు మాట్లాడుతున్నారు కింద ఎవరితో.
అది కింద ఆంటీతో మాట్లాడుతుంటే పైకి వచ్చిన ఆంటీ బాగున్నారా ఆంటీ?
బాగున్నా.
కాల్ చేస్తే కిందకు వచ్చానని నేనే పైకి రమ్మన్నా డైరెక్ట్, మళ్ళీ ఇంకెందుకు ఆంటీ ఉన్నారు కదా అని.
నేను అక్కడే ఉన్నా, నేను చూడనే చూడలే పైకి వచ్చింది.
నేను వెనక నుంచి వచ్చిన ఆంటీ.
అవునా? ఏ
మొన్న చేసిన దానికి బిడ్డ బెదిరిండు పాపం.
బెదిరిడే కానీ రెండు రోజులు అన్నమే తినట్లేదు, అందుకనే పిలిపించారు. నిద్రపోవటం లేదు, తిండి తినట్లేదు, ఈసారి ఏదో మాట్లాడదామని పిలిపించారు.
ఏదో నేను కోపంలో అట్లా అనేసి, కోపంగా నాకు భయంతో అన్న ఎక్కడ దూరం చేస్తారని చెప్పి, అంతకుమించి ఏం లేదు.
దూరం చేసేది ఏం లేదు నాన్న, నువ్వు మంచిగా చూసుకుంటానంటే ఎవరైనా అయ్యో మేము ఎంత ప్రేమగా పెంచుకున్నాం, ఎవరైనా కళ్ళ ముందు ఒక దెబ్బ కొడితే తట్టుకోలేము, గుర్తుంచుకో.
ఆహా నేను కొట్టలేదమ్మా, జస్ట్ దొబ్బిన అంత ఆ రోజు జోక్గా కూడా కాదు, బట్ ఆడ ప్రాబ్లం అయిన ఉండే అని చెప్పి దొబ్బినండి.
జోక్గానే దొబ్బినా సరే అర్థమైందిలే, దాని గురించి అని కాదు, నేను దాని గురించి మాట్లాడలే. ఇప్పుడు కోపం అనేది అందరికి వస్తుంది, మాకు వస్తుంది, కానీ అలా నెట్టుకోవద్దు, కొట్టుకోవద్దు. అలా అంటేనే నేను మంచిగా చూసుకుంటాను అంటే నేను ఎట్లా కొట్ల వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడతా, అది కూడా నేను గ్యారెంటీ ఇవ్వను, ఇప్పుడే చెప్తున్నా, మాట్లాడతా. ఎందుకంటే దాన్ని బాధ చూడలేక ఇప్పుడు నేను తట్టుకోలేకపోతున్నా. ఫస్ట్ రెండు రోజులు దాని పరిస్థితి ఎంత ప్రేమ ఎంత ప్రేమగా పెంచుకున్నానంటే దాన్ని నాకు తెలుసు, అర్థమవుతుందా? ఇంకోసారి నువ్వు
బంగారు కూన నా చిన్నారి కూన మరి నాకై.
ఇప్పుడు ఒప్పుకుంటా.
అసలు నేను కొట్టలేదు.
మరి
సరే పోనీ, ఇప్పుడు నేను కండిషన్ పెడుతున్నాను, నా బిడ్డను ప్రేమగా చూసుకుంటాను అంటే నేను ఓకే చేస్తా. వాళ్ళు అది కూడా వాళ్ళ అమ్మ నాన్న అడిగినాకే నీకు చెప్పాలి.
అమ్మ
మరి ఇక్కడ కూర్చున్నావే అది పదండి తినుకుంటూ మాట్లాడదాం.
వద్దులే పెద్దమ్మ వెళ్తాడు ఆయన పాపం మొన్న
తినకుండా పోదు.
వెళ్తా వెళ్తా అమ్మ, లేట్ అయిపోతుంది.
నుంచి ఆయన కూడా తిరుగుతాను అట్లా అట్లనే ఉన్నాడు.
లేదులే పద, తిందురు రండి, తినేసి పోద్దులే.
అయ్యో లేదు లేదు, ఇంటికి వెళ్తా అమ్మా నేను, మమ్మీ వెయిట్ చేస్తుంది.
ఎందుకంటే అది చూ రెండు రోజులు అసలు పిల్ల చూడు ఎట్లయిపోయిందో, ముఖం అంతా ఇట్లా డల్ అయిపోయి, చూడు బక్కగా అయిపోయి.
నేను ఏ ప్రాబ్లం రానియకుండా మంచిగా తీసుకుంటా మమ్మీ. నేను ఇంకెప్పుడు చేయకూడదు లేపాను మమ్మీ చెప్తుంది.
సరే నాన్న, ఇగో మీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకో పెద్దోళ్ళని కూర్చోబెట్టాలి, కొట్టుకోకూడదు.
ఏదో అన్ఫార్చునేట్లీ.
మమ్మల్ని పిలవండి, మాకు చెప్పండి, అప్పుడు కొద్దిగా బాగుంటుంది. అంతేగాని ఏముంది లైఫ్ చెప్పు, మంచి సంతోషంగా ఉండాలి, తిన్నామా ఒక ఏదో సరదాగా వెళ్ళినామా అంతే. గొడవలు ఎవరికైనా వస్తాయి, అర్థమవుతుందా? మేమేంటంటే ఒక్కతే ఆడపిల్ల అందరి మధ్యలో గారాబంగా పెంచుకున్నాం, అది మా బాధ, అంత మించి ఇంకేం లేదు. సరేదా, సర్లే, మనసులో ఏం పెట్టుకోకు.
అయ్యో
నేను గట్టిగా మాట్లాడానంటే ఒక తల్లిగా మాట్లాడాను, గుర్తుంచుకో. నాకు నా నాకు ఉంటారు పిల్లలు, మేము అట్లా గట్టి అనను.
ఓకే అమ్మ, అట్లా ఏం లేదు.
అంటే రేపు తర్వాత నా పిల్లని పెళ్లి చేసుకున్నాక మీ పెద్దమ్మ అట్లా తిట్టింది ఇట్లా తిట్టింది అనబాకు, అది నేను చెప్పేది.
అయ్యో నేను అట్లా ఏమన్నానమ్మా, ఎండ కొడుతుంది పక్కకి రా.
మా అమ్మాయి గుర్తుంచుకో, ఇప్పుడే చెప్తున్నా, మంచిగా ఉండండి, పెళ్లి చేసుకోండి, మంచిగా ఉండండి, కాదను.
అమ్మా
ప్రేమించి పెళ్లి చేసుకుంటే అదొక వేరే ఉంటుంది, అరేంజ్మెంట్ వేరే ఉంటుంది. అండర్స్టాండింగ్ ఉండాలి ఫస్ట్ వాళ్ళిద్దరికి, అండర్స్టాండింగ్ ఉండాలి ఫస్ట్ వాళ్ళిద్దరికి. ఒక మాట ఎవరన్నా అన్నా ఒక మాట ఎవరన్నా అన్నా తగ్గాలి, అప్పుడు అది అండర్స్టాండింగ్ అయిపోద్ది. అర్థమవుతుందా?
అసలు మేము గొడవ పెట్టుకోమమ్మా నార్మల్గా. ఆ రోజు ఏదో ఇట్లా మిస్అండర్స్టాండింగ్ వల్ల అట్లా అయిన ఉండే.
పెట్టుకోకులే, పెట్టుకోబాకండి, సరదాగా ఉండండి, మంచిగా ఉండండి, మేమేం అనట్లేదు, అంతే నాకు కావాల్సింది. మా బాధ ఏంటంటే ఒక్కతే ఆడపిల్ల, మా మేము మా కళ్ళ ముందు బాధపడుతుంటే మేము తట్టుకోలేము, అంత మించి ఏం లేదు.
అమ్మా
మా ఇంట్లోనే ఉండండి కావాలంటే, పెళ్లి చేసుకో, మేమేం ఫీల్ అవ్వను, నేను ఇంకా గారాబంగా చూసుకుంటా కావాలంటే.
అయ్యో అట్లా.
చెప్తున్నా, మాట చెప్తున్నా, అంటే ఉండమని
మొన్న మాట్లాడిన యాంగిల్ ఈ యాంగిల్ అసలు ఏమన్నా ఉందా?
అరే అట్లా అని కాదు కదా చెప్తున్నా.
అసలు యాంగిల్ ఇది.
కోపం అంటే మా అమ్మాయిని ఇప్పుడు మేము లవ్ మ్యారేజ్ చేస్తే మాకు లేదు అసలు.
అమ్మా
అరేంజ్మెంట్ ఏదో మంచి వాళ్ళు, వేరే వాళ్ళని మంచి జాబ్ చేసేవాళ్ళు, ఇక పిల్లకి ఎవరు ఇష్టమైతే వాళ్ళని చేస్తాం కానీ ఇష్టం లేని పెళ్ళి అయితే చేయలేము కదా.
అవును,
అది దానికి ఆలోచించాం మేము కూడా. రాత్రి అంతా రెండు రోజుల నుంచి రూమ్లో పెట్టానని అన్నం కూడా ముట్టుకోవట్లేదు, బాధపడతాం.
నేను ఇక్కడే ఉన్నా అమ్మా. టూ నేను నైట్ నైట్ ఇక్కడనే కూర్చున్నా, మీరు చూడలేదు అనుకుంటా, అంకుల్ చూసి నన్ను.
అవునా, మరి పిలవద్దా? మరి పిలిస్తే అయిపోయింది ఒకసారి.
ఆ. ఆ.
నీట్గా చెట్టు కట్టేసి కొడతారు కదా.
అది మాత్రం కావాలి, మంచిగా ఉండండి. ఇగో మాకేం ప్రాబ్లం లేదు.
అమ్మా
నేను వాళ్ళ అమ్మ నాన్న అడిగినాక సమాధానం చెప్తా, అది కూడా సరేనా? ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న చెప్పాలిగా ఫస్ట్ నేను.
ఉమ్, మరి ఇప్పుడు నిన్ను చూపించాలి, నిన్ను చెప్పాలి, మాట్లాడదాంలే.
పోయి మాట్లాడదాం ఒకసారి, Nani కూడా తీసుకో డైరెక్ట్ గా.
ఇప్పుడే వద్దు, కంగారు పడకు. ఇప్పుడే కదా మీరు చూ- ఇప్పుడు నేను ఒప్పుకున్నానని మీరు ఇష్టం వచ్చినట్టు బైకుల మీద తిరగబాకండి.
ఇప్పుడే కాదులే,
అయ్యో తిరి అయ్యో అట్లా తిరగాలనుకుంటే మేము అసలు రిలేషన్ ఉన్నామని కూడా చెప్పకపోతుండే కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేసేయండి. అరే నేను చెప్తున్నా, ఇప్పుడు నలుగురు కళ్ళల్లో పడకూడదు మనం ఎప్పుడైనా సరే.
ఆ అమ్మా.
సరే నేను ఒప్పుకున్నాం అనగానే ఏమైందంటే సంతోషం ఎక్కువైపోయి మీరు ముందు బైకుల్లో తిరగడం సరిపోతుంది. ఈ కాలనీలో నాకు మంచి పేరుంది, అందుకని ఆ పేరు పోకూడదని నేను కోపం పడ్డాను తప్ప ఇప్పుడు అందరికీ నేనే వెళ్ళి చెప్పుకుంటాను ఇలా చేస్తారు ఎందుకు చేశారని.
ఆ, ఆ.
ఇప్పుడు మా అమ్మాయి ఇలా చేసింది అనేటప్పుడు మాకు బాధ ఉంటుంది కదా, నా పరువు పోతుంది, నాకు విలువ ఉండదు, రేపు ఏ మీటింగ్లకి పిలవరు.
అవునవును.
అందుకని నేను దానికే కోపడ్డా. మంచి నేను ఎంక్వైరీ చేస్తాను, నిన్ను ఎంక్వైరీ చేసినాకే ఓకే చేస్తాను.
ఆ, ఓకే అమ్మ.
మంచోడా చెడ్డోడా, నీకు అన్ని అలవాట్లు ఉన్నాయా లేవా అన్నీ చేసినాకే నేను ఓకే చేస్తా.
నేను ఎంక్వైరీ చేస్తే ఇంక అంతే ఇక.
వాళ్ళ అమ్మ నాన్న కూడా ఓకే చేపిస్తా, సరేనా?
ఆ, ఓకే అమ్మ.
సరే, మనసులో ఏం పెట్టుకోబాకు. దా ఆ కింద అన్నం తినేసి పోదురు రండి.
అయ్యో అట్లా ఏం లేదమ్మా.
A few moments later.
సరే ఏదో ఒకటి చేద్దాంలే మరి.
హ్మ్.
ఒప్పుకోకపోతే ఏంటంటే పరిస్థితి?
ఏ ఒప్పుకుంటారు ఊరుకోరు. అరే మొత్తం ఎంత నెగటివ్ మైండ్ సెట్ అంటే నీదైతే నిజం చెప్తున్నా.
అరే జరుగుతున్నాయి అట్లనే ఉన్నాయి కదా.
ఇప్పుడు నెగటివ్ అనుకున్నా, పాజిటివ్ అయిందా లేదా? అవ్వవు, మనం క్రియేట్ అలా ప్రిపేర్ అయిపోయి అలా క్రియేట్ చేయాలి, అయ్యేటట్టు చేయాలి మనం.
అంటే ఇప్పుడు జరుగుతాయి అనుకునే జరగవు, జరగని అనుకునే జరుగుతాయి కదా. అందుకని ఇట్లా నెగిటివ్ మాట్లాడుతున్నా.
నీ ముఖం నా నీ ముఖం గాడిద.
నెగిటివ్ మాట్లాడితే పాజిటివ్.
సర్లే మరి వెళ్ళు, వస్తా నేను కొంచెం సేపు అయినాక వస్తా, టూ మినిట్స్ అయినాక.
సరే పోదామా? వస్తావా? సరే కాల్ చేస్తాను.
సరే.
బాయ్.
సో గైస్ చూసారు కదా, ఫైనల్లీ అయితే ఒప్పుకొని ఒప్పుకోనట్టుగా అయితే బిహేవ్ చేశారనమాట. సో ఏమవుతుందో ఏంటో ఏం తెలీదు. అంటే ఇంకా స్టిల్ ఇంకా మా మమ్మీ మా డాడీ దగ్గర పెండింగ్ అయితే ఉంది. ఆ పెద్దమ్మ వాళ్ళ దగ్గర మాట్లాడి ఆ, చెప్తాను అని చెప్పేసి అని చెప్పారు. సో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. సో ప్రతి ఒక్కటి అయితే నేను అయితే అప్డేట్ అయితే పక్కా ఇస్తా గైస్. ఈ వీడియోస్ అన్నీ అయితే బ్యాక్ టు బ్యాక్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేను షూట్ చేసుకొని పెట్టుకుంటున్నా. ఇదంతా అయిపోయినాక అందరూ ఓకే అనుకున్నాక విత్ పర్మిషన్ ఒక్కొక్క వీడియో అయితే పోస్ట్ చేస్తా. సో గైస్ అంటే దాన్ని వెయిట్ చేయండి. అప్పటి వరకు బాయ్ బాయ్.